పొడుపు కథలు. తల లేదు కానీ రక్షణకు గొడుగు ఉంది. పాము లేదు కానీ పుట్ట ఉంది. ఎవరిని నేను? పుట్టగొడుగు. నాకు రెక్కలుంటాయి కానీ పక్షిని కాను. బయట ఎక్కడా తిరగలేను, అడవిలోనూ ఉండలేను. ఇళ్లల్లో మాత్రమే నేనుంటాను. మీరు చెప్పినట్లే నడుచుకుంటాను. ఎవరిని నేను? ఫ్యాన్. అందరూ నన్ను తినటానికే కొనుక్కుంటారు, కానీ ఎవ్వరూ నన్ను తినరు. ఎవరిని నేను? కంచం. నా నిండా రంధ్రాలే అయినా నేను నీటిని భలేగా పట్టి ఉంచుతాను. ఎవరిని నేను? కనుక్కొని చూద్దాం. స్పాంజ్. నేను కరిచేస్తాను కానీ పళ్ళు లేవు. కన్నీరు పెడతాను కానీ నాకు కళ్ళు లేవు. ఎండ నాకు పడదు, వేడి నాకు శత్రువు. ఎవరిని నేను? మంచుగడ్డ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.